ఫ్రెండ్స్, ఈరోజు మాత్రం నేను గోంగూర బొమ్మిడీలు ఉల్లిగడ్డ పచ్చిమిర్చితో ఇప్పుడు నేను కూర గోంగూరతో బొమ్మిడీల కూర వండుతున్నా. ముందుగా ఒక కడాయి పెట్టుకొని కడాయి వేడెక్కాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిందాకా చూసుకొని ఇప్పుడైతే ఆయిల్ వేడెక్కింది. శుభ్రంగా కడుక్కున్న బొమ్మిడీలు వాటర్లో కోసుకొని శుభ్రంగా కడుక్కొని ఉంచుకున్న బొమ్మిడీలని వేసి ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎర్రగా వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. మన బొమ్మిడీలు ఎర్రగా ఏగిపోయాయి కదా, ఇవి తీసేసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఆయిల్లో కొన్ని మెంతులు వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసుకోవాలి. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి ఎర్రగా ఏగేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిగడ్డలు ఎర్రగా అయిపోయినాయి కదా, ఇప్పుడు కొంచెం అల్లం, కొంచెం పసుపు, బాగా కలుపుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పచ్చి వాసన పోయేంత మట్టుకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు గోంగూరను కూడా వేసుకోవాలి. శుభ్రంగా కడుక్కొని పెట్టుకున్న గోంగూరని వేసుకొని ఒక స్పూన్ సాల్ట్, గోంగూర ఉడికి కొద్దిగా వాటర్ వస్తూ ఉంటుంది, బాగా వాటర్ వస్తుంది. అప్పుడు ఒక 15 నిమిషాలు ఉడకాలి. గోంగూర అయితే ఇట్లా ఉడికిపోయింది. కొంచెం వాటర్ వేసుకోవాలి. కొంచెం కారం కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి ఎక్కువ వేసుకున్నా కాబట్టి కొంచెం వేసుకుంటాను కారం. ఒక 10 నిమిషాలు ఉడకాలి గోంగూర కారంలో. కొద్దిగా ఈ వాటర్ అనేది కొంచెం దగ్గర పడేదాకా ఉడికియాలి. అప్పుడు మన కూర రెడీ అయిపోయినట్టు. ఇప్పుడైతే వాటర్ అన్నీ ఇనికిపోయినాయి కదా. ఇప్పుడు మనము ఈ బొమ్మిడేలు ఉన్నాయి కదా ఎర్రగా వేయించుకున్నాయి, ఇప్పుడు వేసేయాలి. ఇలా వేసేసి ఇలా కలుపుకొని ఈ బొమ్మిడీలు గోంగూర ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇప్పుడు బొమ్మిడీలని ఇట్లనే ఎందుకు వేసినంటే, బొమ్మిడీలు ఇప్పుడు ఎర్రగా వేయించుకున్నా కాబట్టి కరకరలు ఆడతాయి. అందుకనే లాస్ట్నే వేస్తే వాటి టేస్టే వేరు ఈ గోంగూరలో. అందుకనే ఇలా వేసాను. Okay friends, bye.